దక్షిణ భారతదేశానికి గేట్వేగా ఉన్న ఆదిలాబాద్ నియోజకవర్గంలో ఈసారి లోక్సభ పోరు రసవత్తరంగా సాగుతుంది. మొన్నటి వరకు ప్రభుత్వ ఉపాధ్యాయురాలుగా ఉన్న సుగుణ ఇప్పుడు రాజకీయాల్లో అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. తొలిసారి ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున పోటీ చేస్తూ గెలుపుపై ధీమాగా ఉన్నారు. ఇప్పటికే రెండుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన ఆత్రం సక్కు ఈసారి ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున పోటీ చేస్తున్నారు. వీరి గురించి నేటి పోరు ప్రముఖుల్లో చూద్దాం.
కుమురంభీం ఆసిఫాబాద్ జిల్లా పుల్లారా అనే గోండు సామాజిక వర్గానికి చెందిన ఆత్రం సుగుణ రాజకీయాలపై ఆసక్తితో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మురిమడుగు ఎంపీటీసీగా పోటీ చేసి గెలుపొందారు. ఆ తర్వాత భర్త ఆత్రం భుజంగరావు ప్రోత్సాహంతో ఎంఏ బీఈడీ పూర్తి చేసి 2008లో ఉపాధ్యాయ వృత్తి చేపట్టారు. ఓవైపు ఉపాధ్యాయ బాధ్యతలు నిర్వర్తిస్తూనే మరోవైపు మానవ హక్కుల సమస్యలపై పోరాటం చేశారు. అనేక ప్రజా ఉద్యమాల్లో క్రియాశీలకంగా వ్యవహరించారు. 2024 మార్చిలో ఉద్యోగానికి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. 13 ఏళ్ల సర్వీస్ ఉండగానే కొలువును పక్కనబెట్టి తిరిగి రాజకీయాల్లోకి ప్రవేశించారు. ఆదిలాబాద్ ఎంపీ టికెట్ కోసం కాంగ్రెస్ పార్టీ నుంచి మరికొంతమంది నేతలు పోటీ పడ్డప్పటికీ చివరి నిమిషంలో సుగుణ అభ్యర్థిత్వానికే కాంగ్రెస్ హైకమాండ్ ఆమోదముద్ర వేసింది. దీంతో టికెట్ దక్కించుకున్న సుగుణ తొలిసారి చట్టసభలకు పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా ఆత్రం సుగుణ పలు గ్రామాల్లో ప్రచారం నిర్వహిస్తూ ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. గెలిస్తే నియోజకవర్గం అభివృద్ధికి చేపట్టే చర్యలు ఓటర్లకు వివరిస్తూ వారి మద్దతు పొందేందుకు కృషి చేశారు. ఇందులో భాగంగా 7 నియోజకవర్గాల పరిధిలోని అస్తం పార్టీ నేతలతో సమావేశాలు కూడా నిర్వహిస్తూ వారితో కలిసి ఆదిలాబాద్ లోక్సభ స్థానంలో విస్తృతంగా తిరిగిన ఆత్రం సుగుణ గెలుపు మీద ధీమాగా ఉన్నారు. ఆత్రం సక్కు రాజకీయాలపై ఆసక్తితో 2009లో కాంగ్రెస్ పార్టీ నుంచి ఆసిఫాబాద్ ఎమ్మెల్యేగా పోటీ చేసి తొలిసారి శాసనసభకు ఎన్నికయ్యారు. 2014లో జరిగిన తెలంగాణ సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున పోటీ చేసి టీఆర్ఎస్ అభ్యర్థి కోవ లక్ష్మిపై 19,000కు పైగా ఓట్ల తేడాతో ఓడిపోయారు. 2018 శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి బరిలోకి దిగి టీఆర్ఎస్ అభ్యర్థి కోవ లక్ష్మిపై 171 ఓట్ల ఆధిక్యంతో గెలుపొందారు. ఆ తర్వాత కాంగ్రెస్కు రాజీనామా చేసి టీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఈసారి ఆదిలాబాద్ లోక్సభ స్థానం నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా తొలిసారి పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. 2019లో టీఆర్ఎస్ నుంచి ఆదిలాబాద్ లోక్సభ స్థానానికి పోటీ చేసి ఓడిపోయిన గోడం నగేష్ 2024లో బీజేపీ తరపున బరిలోకి దిగారు. పార్టీ సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావును కాదని కమలం పార్టీ నగేష్కు టికెట్ ఇచ్చింది. దీంతో రాజకీయ అనుభవం కలిగిన ఆత్రం సక్కు ప్రభుత్వ ఉద్యోగం వదిలి రాజకీయాల్లోకి వచ్చిన ఆత్రం సుగుణ బీజేపీ నుంచి గోడం నగేష్ను ఈ ఎన్నికల్లో ప్రత్యర్థిగా ఎదుర్కొంటున్నారు. విశేషమేమిటంటే ఆత్రం సుగుణ, ఆత్రం సక్కు, గోడం నగేష్ ముగ్గురు గోండు తెగకు చెందినవారే.
మరి ప్రత్యర్థి పార్టీల నుంచి గట్టి పోటీ ఎదుర్కొంటున్న నేటి పోరు ప్రముఖులు ఆత్రం సుగుణ, ఆత్రం సక్కులో ఎవరు గెలుస్తారనేది ఆసక్తికరంగా మారింది. Bureau report, Doordarshan.